జానంపేట శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ ఆవరణలో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పంచాంగ శ్రవణం. హాజరైన ఎమ్మెల్యే వీరపల్లి శంకర్, మాజీ ఎమ్మెల్యే బక్కని నరసింహులు, అందే బాబయ్య. స్వామివారికి పల్లకి మోసిన ఎమ్మెల్యే, రెండో వార్డు కౌన్సిలర్ చెట్ల పావని నరసింహులు. జానంపేట శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం రెండో వార్డు శ్రీ అభయాంజనేయ స్వామి గుడి ఆవరణలో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదినం సందర్భంగా జరిగే పంచాంగ శ్రవణానికి ఎమ్మెల్యే వీరపల్లి శంకర్, మాజీ ఎమ్మెల్యే బక్కని నరసింహులు, అందే బాబయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయంలో స్వామివారి పల్లకిని మోశారు. తర్వాత దేవాలయ అర్చకులు శ్రీనివాసాచార్యులు పంచాంగ శ్రవణం నిర్వహించారు. హిందూ పంచాంగ శ్రవణ ప్రకారం తమ భవిష్యత్తుకు సంబంధించిన ఆదాయం, వ్యవహారం, రాజపూజ్యం, అవమానాలు ఇలా పలు అంశాల స్థితిగతులపై వివరించారు. పంచాంగం ఆధారంగానే భవిష్యత్తులో జరగబోయే విషయాలను ఊహించి పండితులు చెబుతూ ఉంటారని ప్రజలు విశ్వసిస్తారు. ఈ కార్యక్రమంలో రెండో వార్డు కౌన్సిలర్ చెట్ల పావని నరసింహులు, అందె బాబయ్య, బెండి తిరుపతి రెడ్డి, ఒగ్గు కిషోర్, పోతూరు వెంకట్రావు, సాయిశ్వర్ రెడ్డి, రాజేందర్, అంచె రాములు, తుపాకుల శేఖర్, లింగారెడ్డి గూడ అశోక్ తదితరులు పాల్గొన్నారు.
సుమః విశ్వక్సేనమావాహయామి సుమః విశ్వక్సేనమావాహయామి భూర్భువస్సువః సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. శిరసే స్వాహ శిఖాయ వషట్ కవచాయ హం నేత్రద్వయాయ అర్ఘ్యం పరికల్పయామి. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య.
పంటల పట్ల కొద్దిగా ఆతృత లేదా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల కొద్దిగా నష్టము. ధాన్యాధిపతి చంద్రుడవడం చేత తెల్లని ధాన్యాలైనటువంటి
మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు గురుమౌఢ్యం ఉన్నది కాబట్టి ఎలాంటి శుభకార్యాలకు అనుకూలతలు లేవు. అదేవిధంగా ఏప్రిల్ ముప్పై నుండి జూలై పది వరకు శుక్రమౌఢ్యమి కూడా ఉన్నందువలన ఎలాంటి శుభకార్య
జ్యోతిష్యము ప్రాక్టీస్ చేస్తుంటాను. తర్వాత.
మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. గోవింద వస్త్రాణి పీవతావతా దేవో రచ్చిద్రావంతవో సర్గాః అవాకృతమమృతాని విశ్వారుతాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుర్గేశ్వర స్వామి అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు తదాస్తు.
బయటకు వస్తాను ఐదు నిమిషాలు. వాళ్ళు ఎవరో ఫోన్ చేసి వస్తే వస్తాను పని.
లక్ష్మీ వెంకటేశ్వరాలయం పెద్ద జానమ్మపేటలో పంచాంగ శ్రవణం, అదేవిధంగా ఆయా వ్యక్తుల యొక్క జన్మించినటువంటి నక్షత్రం కానీ అదేవిధంగా పేరుతో పిలిచేదాన్ని బట్టి కానీ జ్యోతిష్యం కూడా చెప్పడం జరిగింది. పంచాంగము అంటే ఐదు అంగములు గలది. అంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణం, ఐదు అంగాలు. మన మనం జీవించడానికి కూడా ప్రాణమయ, అన్నమయ, మనోమయ, జ్ఞానమయ, విజ్ఞానమయ, ఈ విధంగా శరీరం కూడా ఐదు భూతాలతో తయారు చేయబడ్డది. దీన్ని ఏంటంటే అప్పుడప్పుడు జ్ఞాపకం చేసుకోవడానికి మనం బ్రాహ్మణులు అక్కడక్కడ దేవాలయాల్లో కానీ ఇతరత్రా చెప్తారు. ఉగాది అంటే యుగాది, యుగం అంటే మనకు నాలుగు యుగాలు ఉన్నాయి. పెద్దలు చెప్పే ప్రకారంగా కృతయుగంలో లక్ష సంవత్సరాల ఆయుష్, త్రేతాయుగంలో పదివేలు, ద్వాపారంలో వెయ్యి, కలియుగంలో వంద సంవత్సరాలు. ఈ విధంగా మనం.
దదాతు కుబేర ప్రజాపతిం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం శ్రీ లక్ష్మీ నరసింహ గోవింద శ్రీమన్నారాయణ గోవింద గోవింద. ఓం తద్బ్రహ్మ తద్వాయు తత్సత్యం తత్పరో
మనుషులం, మనుషులను మనుషులుగా చూడాలి. ఇలా ప్రజాస్వామ్యంలో కొందరికి అవకాశాలు వస్తూ ఉంటాయి, కానీ ధర్మం న్యాయం ఇలా నడపాలి నాలుగు పాదాల మీద. కాబట్టి ఈరోజు క్రోధినామ సంవత్సరం అంటే కోపం తగ్గించుకోవాలి, పగ ఎవరి మీద ఉండొద్దు. పరిపాలన కానీ ఈ రాష్ట్రంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ ఆ విధంగా నడపడానికి ఆ భగవంతుని ఆశిస్తున్నాం. మా అందరినీ కూడా ఒక సక్రమమైన మార్గంలో నడపాలి. ఈ ప్రాంతం అన్ని విధాల రైతులు కానీ ప్రతి ఒక్కరూ అన్ని విధాల సుఖ సంతోషాలతో వెలగాలి. పెద్దలు అన్నట్టుగా వారు ఇవాళ ఆధ్యాత్మికంలో వాళ్ళకు ఒక పట్టు ఉంది. వాళ్ళు మొదటి సందు కూడా వాళ్ళు ఆచరిస్తారు కూడా, వాళ్ళకు ఆ పట్టు ఉంది కూడా. మేమందరం రాజకీయ నాయకులం అయినప్పటికీ కొద్దిగా మిడిమిడి జ్ఞానం ఉంటుంది కాబట్టి, వయసును బట్టి కూడా ఉంటుంది కాబట్టి, ఇప్పుడు మా మీద కూడా బాధ్యతలు ఉన్నాయి కాబట్టి రేపు అన్ని విధాల అందరి సహకారంతో, పెద్దల సహకారంతో రాజకీయాలు పక్కకెట్టి మనం చిన్న పెద్ద అనకుండా అందరం గౌరవపూర్వకంగా ప్రజలకు అందరం చేసేది ప్రజలకు మంచి చే
తిరుపతి రెడ్డి గారు, చాలామంది ఇక్కడ మరి విలేకరులు మీరు అందరూ వచ్చారు. విషయం మాజీ సర్పంచ్, ఇప్పుడు కౌన్సిలర్. నేను అందరినీ కూడా కోరేదంటే మీ అందరి తోడ్పాటు ఆశీర్వాదం వల్లనే ఈ గుడి డెవలప్ అయింది. ఇందులో ఎవరి ఒక్కరి ప్రమేయం కాదు, అందరి తోడ్పాటు, మంచి చెడు అనకుండా అందరు కూడా దీనికి ఒక్క రూపాయితో పాటు వేలు లక్షల వరకు చేయడంతో పాటు ఏది తన ఏం డబ్బులు లేనివాడు కనీసం తట్టనన్న మోసే ప్రయత్నం జరిగింది. ఇదంతా భగవంతుడు ఇచ్చినటువంటి వరప్రసాదం. కాబట్టి ఈ ఉగాది శుభ సందర్భంగా ఎమ్మెల్యే గారితో పాటు ఈ షాద్నగర్ నియోజకవర్గంలోనే కాదు, ఇతర ప్రాంతాల వాళ్ళు కూడా, ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా వాళ్ళు స్వచ్ఛందంగా ఈ దేవాలయానికి ఖర్చు పెట్టి వాళ్ళందరి కుటుంబాలు ఆయుస్సు ఆరోగ్యంతో కలకాలం శుభప్రదంగా జీవించాలని కోరుతున్నాను.
దీంట్లో భాగస్వామ్యం చేసి అందరినీ సంతోషపరిచే విధంగా కూడా ఈ యొక్క టెంపుల్ అభివృద్ధి జరుగుతూ ఉంది. వారు కూడా నా విజ్ఞప్తి, రేపు అన్ని విధాల ప్రజలకు ఎప్పటికీ ఇబ్బందులు వచ్చినా కూడా మనం అందరం పార్టీలకు అతీతంగా ఇలా ప్రతిష్టలకు పోకుండా, కోపతాపాలకు పోకుండా, పగలే ప్రతిష్టగా కాకుండా అందరం కలిసిమెలిసి కొన్ని సందర్భంలో ఇది కలియుగం, కలియుగంలో కొందరు అచంచలమైన రాజకీయ నాయకులు ఉంటారు. ఇట్లా ఈ వ్యవస్థ ఈ సమాజం అట్లా కూడుకొని ఉన్నది. ఈ సమాజం ఒకరితోనే శుద్ధి కాదు, అందరం కలిసినప్పుడే ఈ సమాజం శుద్ధి చేయగలుగుతాం. ఈ సమాజానికి మనం ఉపయోగపడాలి. ఇవాళ మంచిది మంచిది మంచిదనాలి, చెడ్డ చెడ్డదనాలి. కాబట్టి ఎక్కడైనా నాకు ఈ షాద్నగర్ నియోజకవర్గంలో ఒక చిన్న సామాజిక వర్గం నుంచి వచ్చినప్పటికైనా అవకాశం ఇచ్చారు, ప్రజల నమ్మకం పెట్టే అవకాశం ఇచ్చారు. కాబట్టి ప్రజల నమ్మకాన్ని ఈ ప్రాంత పెద్దలను, ఈ ప్రాంత ప్రతి ఒక్కరిని ఎక్కడికి అక్కడ ఇబ్బంది లేకుండా నేను తప్పు చేయకుండా ప్రయత్నం చేస్తా కాబట్టి ఆ భగవంతుడు కూడా నన్ను అన్ని విధాల ఎక్కడైనా చెడ్డ మార్గాలను నడుస్తుంటే కోపతాపాలకు పోకుండా, పగల ప్రతిష్టలకు పోకుండా ఆ భగవంతుడిని వేడుకుంటున్నా సక్రమంగా నడపాలని చెప్పి ప్రజలు కూడా నన్ను సక్రమంగా నడపాలి, మా బక్క నరసింహులన్న కూడా నన్ను సక్రమంగా నడపాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు.